Hi hello friends, welcome to my YouTube channel. ఇప్పుడు వచ్చే టాపిక్ చూడండి. దీనికి వచ్చేసి అయితే ప్యాచ్ చేయండి. ట్యూబ్లెస్ ప్యాచ్ ఏ విధంగా వేసుకోవాలి, ట్యూబ్లెస్ ప్యాచ్ ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసుకోండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు చేసుకోండి. సో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చే స్టిక్ అయితే మనం ఏం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్యాచ్ కనబడిన తర్వాత మనం అయితే స్టిక్ ముందు స్టిక్కి అయితే పెట్టేసుకోవాలండి స్టిక్కర్. చూడండి ఏ విధంగా పెడుతున్నానో, ఈ విధంగా అయితే స్టిక్ అయితే ముందు పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ప్యాచ్ ఎత్తుక్కోవాలండి. మనకైతే పెద్ద దొరికిందండి, ప్యాచ్ అయితే దొరికింది. చూడండి మేక అయితే గుచ్చిపోయిందండి. ఆ మేక చిన్న మేక అనమాట. చూడండి చిన్న మేక ఏ విధంగా గుచ్చిపోయిందో, ఆ మేక గుచ్చిపోయి అసలు గాలి అనేది పోతుందంటే ఇప్పుడు దీనికైతే ఏం చేసుకోవాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫస్ట్ దాన్ని లిమిట్గా కన్నం పెట్టుకున్న తర్వాత కొద్దిగా కన్నం పెట్టుకున్న తర్వాత వెనకాల నుంచి స్టిక్ అయితే తోసుకోవాలండి. అది గాలి పోకుండా వెంట వెంటనే మళ్ళీ అది అలా కన్నం పెట్టి మళ్ళీ వెంట వెంటనే గుచ్చేయాలన్నమాట. దీన్ని మనం పెట్టేసిన తర్వాత గట్టిగా ప్రెస్ చేసుకోవాలన్నమాట. చాలా హార్డ్గా దిగుతుందండి. మనం పెద్ద కన్నం చేయలేదు, చిన్నగా చేసామన్నమాట. మళ్ళీ గాలి గాలి ఎక్కువ మళ్ళీ దిగిపోద్ది. పెద్ద పెద్ద కన్నం చేస్తే మటుకు కొద్దిగా మళ్ళీ లీక్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అందుకని చెప్పి చిన్న కన్నంతోనే గట్టిగా టైట్గా బిగించుకోవాలండి. ఇంకా ప్యాచ్ ఉన్నదో చెక్ చేశాను. చెక్ చేసిన తర్వాత ఇంకోటి తగిలిందండి. అది పాత ప్యాచ్ అనమాట. ఇది ఈ పాత ప్యాచ్కి ఏమైందంటే మళ్ళీ బాగానే ఉంది కానీ మళ్ళీ ఏమైనా లీక్ అవుతే బాధ అని చెప్పి మళ్ళీ రెండో ప్యాచ్ అయితే వేసేస్తున్నాను. ప్యాచ్ దానికి కూడా మళ్ళీ ఇంకా ఇబ్బంది లేకుండా.